ఆ మాట చెప్తున్నప్పుడు చూడండి ఒకసారి, ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఎట్లా ఉన్నాడో మనకి ఆ ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయంలో ఓకే ఆరో వచనం, మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి అని అంటూ ఉన్నాడు. తన రక్తం వలన మన పాపముల నుండి విడిపించిన వానికి, విడిపించిన వానికి అంటే భూతకాలంలో, గతంలో దేవుడు తన రక్తాన్ని చిందించి మన పాపముల నుండి ఏం చేశాడు? విడిపించాడు. ప్రస్తుతమున ఆయన మనల్ని ప్రేమించుచూ ఉన్నాడు. అక్కడ ఏముందో చూడండి, ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ గ్రామర్ నేర్చుకున్నారా? మనల్ని ప్రేమించుచు అని ఉంది. ప్రేమించుచు, ప్రేమించాడు. ఒకసారి కళ్యాణ్గా దేవుడు తన ప్రేమను మన ఎడల వెల్లడిపరిచాడు. ఆయన ఆయన పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు మరణించాడు. గత కాలంలో ఆయన ప్రేమించాడు, ప్రస్తుతమున ఆయన ప్రేమించుచు ఉన్నాడు, భూతక భవిష్యత్ కాలంలో ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మనల్ని తీసుకెళ్ళడానికి ఆయన రాబోతూ ఉన్నాడు. ఎక్కడుందన్నమాట? ఏడో వచనంలో, ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుతున్నాడు. చెప్పండి, ప్రతి నేత్రము ఆయనను చూచును. ఇది ఈ ప్రకటన గ్రంథము ఎన్ని వందల సంవత్సరాల క్రితం రాయబడింది. ఇది నెరవేర్చవలసి నెరవేర్చబడవలసిన ప్రవచనం. ఆయన సెకండ్ టైం వచ్చినాడు. వచ్చినప్పుడు ఆయన ఎవరైతే పొడిచారో వాళ్ళు కూడా చూస్తారంట అని రాయించాడు. అంటే ఎంత ఇది ఇది ఎప్పుడు నెరవేర్చబడుతుంది? కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరగబోయే విషయాన్ని దేవుడు ఇక్కడ రాయించాడు. పొడిచిన వాళ్ళు చచ్చిపోయారు, ఎలా చూస్తారా? మీకు డౌట్ రావట్లేదు చదువుతున్నప్పుడు? ధనమ్మ గారు, ఆ పొడిచిన వాళ్ళు చనిపోయారు కదా, ఎలా చూస్తారు? లేచి లేపబడి ఈయన మేము పొడిచింది అని అర్థమవుతుందా? రొమ్ములు కొట్టుకుంటూ బాధపడే ఒకరోజు రాబోతుంది. కాబట్టి ఆయన భవిష్యత్తును ఎరిగిన దేవుడు, నేను నమ్ముకున్న దేవుడు. నా పిల్లల భవిష్యత్తు చెప్ప, నా భవిష్యత్తు దేని గురించి నేను చింతపడక్కర్లే, చింతపడక్కర్లే, చింతపడక్కర్లే. ఈ క్రిస్మస్ టైంలో ఒక సంతోషకరమైన వార్త ఏంటంటే, నేను నమ్ముకున్న దేవుడు చెప్పండి సమస్తాన్ని ఎరిగిన మహాదేవుడు. బిడ్డ పుట్టలేదు, పుట్టబోయే బిడ్డ గొప్పవాడుగా ఉండబోతున్నాడు అని చెప్పాడు. ఇంకా చెప్పండి, గర్భంలో పడలే. ఆ ఎలిజబెత్ తండ్రితో అంటే జకరియాతో మాట్లాడుతున్నాడు దేవదూత, పుట్టబోవు శిశువు చెప్పండి, మరియాతో మాట్లాడుతున్నాడు, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ఆయన పుట్టిక. హల్లెలూయా. ముప్పై సంవత్సరాల తర్వాత ఏం జరగబోతుందో సుమెయోను ద్వారా మరియకు దేవుడు తెలియపరిచాడు. నీ హృదయంలో నుంచి ఖడ్గము ఏమైపోద్ది? దూసుకుని పోద్ది అన్నాడు, అనలేదా? సహోదరులు అర్థం చేసుకోండి, మన దేవుడు భవిష్యత్తును ఎరిగిన దేవుడు. మనము బాధపడక్కర్లేదు, భయపడక్కర్లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ క్రిస్మస్ టైంలో దేవుడు ఎట్లాగూ కనపడుతున్నాడు అని అంటే, వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు ఎట్లాగూ మనకు అర్థమవుతున్నాడంటే, నెంబర్ టూ, ఆయన సర్వశక్తిమంతుడు.